Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఫిబ్రవరి నెలలో వంట గ్యాస్ సిలిండర్ ధరలు ఎలా ఉన్నాయి, తాజాగా ఫిబ్రవరి నెలలో వంట గ్యాస్ సిలిండర్లు తగ్గాయా లేకపోతే పెరిగాయా, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఇక ప్రతి నెల 1వ తేదీ నుంచి మనకి గ్యాస్ కంపెనీ సిలిండర్ ధరలను సవరిస్తుంటాయి. అయితే ఫిబ్రవరి నెలలో మనకి ఫిబ్రవరి నెలలో సామాన్యులకు, వ్యాపారులకు, గ్యాస్ సిలిండర్ వినియోగించే వారికి గట్టి షాక్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తేనే 10 మందికి ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. ఇక ప్రతి ఇంట్లో వంట గ్యాస్ సిలిండర్ లేకుండా మనకి రోజు గడవదు. అయితే తాజాగా కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలను మరోసారి పెంచింది కేంద్ర ప్రభుత్వం. 50 రూపాయల మేర పెంచడంతో ఇక ఢిల్లీలో 1740, హైదరాబాద్లో 1912, కోల్కతాలో 1844 రూపాయలు, ముంబైలో 1692 రూపాయలు, చెన్నైలో 1899 రూపాయలుగా నమోదయ్యాయి. ఇక మనకి గృహ అవసరాలకు వినియోగించే 14 కేజీల వంట గ్యాస్ సిలిండర్ ధరలో ఎలాంటి మార్పు చేయలేదు. కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు వరుసగా రెండో నెల కూడా పెరగడంతో మనకి క్యాటరింగ్ చేసేవాళ్ళు, హోటళ్ళు, రెస్టారెంట్లలో వీటి ధరలు భారీగా పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక గృహ అవసరాలకు వినియోగించే 14.2 కేజీల మామూలు సిలిండర్ ధరలు మనకి హైదరాబాద్లో 905, చెన్నైలో 868 రూపాయలు, ముంబైలో 852 రూపాయలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు మీ ఇంట్లో HP, Bharat, Indian ఏ గ్యాస్ సిలిండర్ వాడుతున్నారో, ఈ నెలలో మీకు గ్యాస్ సిలిండర్పై సబ్సిడీ వచ్చిందో లేదో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.